శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది. ఈ యొక్క మాస ఫలితాల్లో జూలై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే జూలై మాసం అంటే మనకు ఆషాఢ మాసము, అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయము. దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం, దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం. ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి. అది ఇక్కడి నుంచి మొదలవుతుంది. అట్లనే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ, మొదటి పండగగా తొలి ఏకాదశిగా చెప్పబడింది. ఈ తొలి ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు. కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఉన్నటువంటి 12 మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం మొదలు పెడతారు, ఉపవాసాలు ఉండడం. అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశిని, అట్లనే దక్షిణాయన పుణ్యకాలము, అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది. 13వ తారీఖు నుంచి జూలై వక్రగమనంలో వస్తున్నారు. ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు, అట్లనే తిరునాళ్ళను కావచ్చు, రకరకాల గ్రామదేవతా ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి. అందులోనూ మనకు శక్తి స్వరూపాలని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో. ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామదేవత సంరక్షించబడుతుంది. మనల్ని మన ప్రజలు కానీ మనం ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది. కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం. ఇక్కడ ఈ బోనాలను గ్రామదేవత ఉత్సవాన్ని, తిరణాలు, జాతర అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు. ఈ ఆషాఢ మాసంలో ఎవరెవరు ఏం చేయాలి, ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే, ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే కనుక చాలా విశేషంగా చెప్పబడుతుంది. అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం, అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది, గురు పౌర్ణిమ అంటారు. అటువంటి గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి. గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అని కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది. అంటే గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది. ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ దేవత అనుగ్రహాన్ని పొందుదాము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసం జూలై మాసంలో ఒక ఫలితాలు చూసినట్టయితే karkataka rashi యొక్క పరిస్థితి చూస్తే పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క karkataka rashi. karkataka rashi యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థలంలో బుధుడు, ద్వితీయంలో కుజకేతువులు, అట్లాగే అష్టమంలో రాహు, వక్రగమనంతో ఉండేటువంటి శని అష్టమ ఈ 13వ తారీఖు వక్రగమనంలో ఉన్నారు. అలానే శుక్రుడు ఏకాదశంలోను, రవి కూడా ఏకాదశం తదుపరి ద్వాదశ స్థానంలో జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడు. రవి 17వ తారీఖు నుంచి జూలైలో దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. రవి ప్రస్తుతం 12లో ఉన్నారు, అట్లానే గురువు 12లో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ద్వాదశంలో చెప్పుకోవాల్సిన పరిస్థితి, రవి ఎప్పుడైతే 12లో ఉన్నాడో వేళ తప్పిన భోజనాలు అంటే విపరీతమైనటువంటి ఆలోచనతో విపరీతమైన వ్యాపారాలు చేద్దామని ఆలోచన, దాహతు అంటే శక్తికి మించినటువంటి కార్యక్రమాలు చేసుకోంటే 24 గంటలు సరిపోలేని పరిస్థితిలో ఉంటారు, అటువంటి కార్యక్రమాలు చేస్తారు. అలాగే జన్మంలో బుధుడు సమయస్ఫూర్తి ఆలోచన అనేటువంటిది ఎంతవరకు కూడా ఎంత చేసినా సమయం ఇంకా సరిపోవటం లేదని ఒక భావంలో ఉండటం. అట్లానే బుధుడు జన్మంలో ఉండటం వల్ల లోభత్వం, ఎవరికైనా సహాయం చేయాలన్నా ఆ ఏముందిలే మనం చేసేది ఏముందిలే అని ఒక సహాయం వాళ్ళు మనం చేసుకోలేరా అని ఒక స్థితిలో ఉండడము. అలానే 12లో గురువుడు ఉండటం వల్ల కొంత దైవిక ఆరాధన, దైవిక శక్తులు, కొంత ఖర్చు ఏర్పడిన స్థిరాస్తులు ఏర్పరచుకోవటము లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. 12లో రవి ఉండటం వల్ల అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు కలిగిన రాజా సమానమైనటువంటి ధర్మాన్ని పాటిస్తారు.
అట్లాగే కుజకేతువులు ద్వితీయ స్థానం సంచారం చేస్తున్నారు. కుటుంబంలో మిమ్మల్ని విమర్శించేటువంటి వారు ఎక్కువగా ఉండడము, మీరు ఒక మాట అంటే అది 10 రకాలైన మాట అర్థం చేసుకోవటము, అట్లానే ధనపరంగా కొన్ని చికాకులు ఉండటము, అనుకున్న స్థాయిలో ధనం రాబడి లేకపోవటము, అట్లనే కంటికి సంబంధించిన వ్యవహారాలు కొంత జాగ్రత్తగా ఉండాలి. కంటికి అలానే కొద్దిగా చెవులు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అలానే రాహు మీకు అష్టమంలో ఉన్నాడు. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, అలానే ఎప్పుడో ఒక దుర్వార్తా శ్రవణ వినటము, అంటే ఏదైనా చెడు మాటగా చెడు వ్యవహారాలు కొంత కలగజేసుకోవడం వల్ల ఆరోగ్య మనుషులు మిమ్మల్ని వ్యతిరేకించి మిమ్మల్ని నిష్ఠూరాలాడి మిమ్మల్ని అక్కడ దోషిగా ప్రయత్నించడం. అలానే శని కూడా మీకు వక్రగమనంలో ఉండడం వల్ల కష్టాలు ఒక్కొక్కడిగా సంప్రాప్తమవుతుండడం మొదలవుతాయి ఈ జూలై మాసం 13వ తారీఖు తర్వాత నుంచి. అంటే ఓవరాల్గా చెప్పాలంటే karkataka rashi వారికి ఈ యొక్క జూలై మాసం అంతగా రుచించకపోవచ్చు. ఎందుకంటే 90% వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని నవగ్రహ స్తోత్ర పారాయణాలు, నవగ్రహ కవచాలు, నవగ్రహ ధాన్యదానాలు, నవగ్రహ దేవాలయానికి వెళ్ళి విరివిగా ఎప్పుడు పడితే అప్పుడు మీరు స్తోత్ర పారాయణాలు అష్టోత్తరాలతో అభిషేకం చేసుకోవటము, పూజ చేసుకోవటం కానీ, ఇంట్లోనైనా కవచ స్తోత్ర పారాయణ, గ్రహపీఠార స్తోత్రం కానీ, ఇష్టదేవతారాధన చేసుకోవడం వల్ల, కులదేవతారాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి karkataka rashi వారికి. వ్యాపారస్తులకు కూడా కొంతవరకు నైపుణ్యత ఉన్నా కూడా అయ్యో మనం ఇంత ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలున్నా మనం ఇంకా సాధించలేకపోతున్నామే ఒక మనసులో భావన ఉంటుంది. రాజకీయ నాయకులు కానీ సినీ ప్రముఖులకు కానీ కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా డబ్బు చేతికి సహజంగా అందకపోవటం వల్ల ఏదైనా రిలీజ్ కానీ ఏదైనా చేద్దామన్నా కూడా ప్రతికూల ఫలితాలు ఉంటాయి. అలానే శుక్రుడు వీరికి ఎప్పుడైతే 11లో ఉన్నాడో రాజకీయ ప్రముఖులకి, సినీ ప్రముఖులకి ముఖ్యంగా ఈ శుక్రుడు యోగదాయకంగా ఇస్తున్నాడు ఫలితాలు. సరే, ఆశించకపోయినా మనకు కనీసం గుడ్లో మెల్ల బయటపడ్డామే ఏదో కొంత గొప్ప అని చెప్పి ఒక మంచి అనేది జరిగిన అవకాశం ఉంటుంది ఖర్చు పెట్టిన దానికి. అలా విద్యార్థులకి కొంత కష్టంగా ఉంటుంది పాస్ అవడం, మతి స్థిమితం కొంత, అంటే చదువుకున్నది మతిమరుపుగా ఉండటము, అక్కడ వెళ్ళి రాయటం అనేది కొంత ఇబ్బంది కలగటము, చదువుకున్నది గుర్తుపెట్టుకోకపోవటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి గ్రహస్థితి ఈ karkataka rashi వారు ఉంది కాబట్టి గురుస్తోత్రంతో పాటు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి karkataka rashi వారికి. అదే లక్ష్మీనారాయణ హృదయము, లక్ష్మీనారాయణ ధ్యానము, ఈ తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసి అనంతరం బుధాదశి నాడు ఏదైనా ఒక వ్రతం కానీ హోమం కానీ ఇలాంటివి చేసుకొని విష్ణుమూర్తి ప్రీతిగా దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క ఆషాఢ మాసంలో karkataka rashi వారికి. శ్రీమాత్రే నమః.